అందరికీ నమస్కారం. నా పేరు సీదారి భీమేశ్వరరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా. ఈరోజు అందరూ కూడా ఈ ఐటీడీఏ పరిధిలో కలవడం ముఖ్య కారణం ఏంటైతే 3-4 నెలలు అవుతున్నా సరే నేటికి మరి బిల్లులు, హౌసింగ్ బిల్లులు అనేది మంజూరు చేయటం లేదు. పేపర్ ప్రకటనల వరకు మాత్రము మరి నిధులు కేటాయిస్తున్నాము అని చెప్పేసి ప్రతి ఒక్క గ్రామంలో సర్వే చేస్తున్నామని చెప్పేసి సంబంధించిన అధికారులు ప్రకటనల వరకే తెలియజేస్తున్నారు. కానీ నేటికి ఏ గ్రామానికి వెళ్ళి స్వయంగా ఆ గ్రామాల యొక్క స్థితిగతి ఎలాగుందో, బిల్లులకు ఎంతమందికి పడిందో ఎంతమందికి పడలేదు అనే దానికి మరి దృష్టి పెట్టడం లేదు. అలాగే పునాదులు అంటే హౌసింగ్లో పేర్లు వచ్చింది కానీ పేర్లు వచ్చింది అనేసి అంటే చాలామంది పునాదులు వేసి అసలు స్లాబ్లు కూడా పూర్తి చేస్తున్నారు. అటువంటి వారికి నేటికి పునాది బిల్లు కూడా పడని పరిస్థితులు ఉన్నాయి. చాలా గ్రామాలు కుంటుపడింది. ఇదిగో మీకు హౌసింగ్ శాంక్షన్ అయిందని అనేసి అంటే ఇల్లులంతా తొలగించేసి పునాదులు వేసి గుడిసెల్లో ఇప్పటి వరకు పీటీజీ వర్గానికి సంబంధించిన వాళ్ళందరూ కూడా మరి అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. కావున ఇప్పటికైనా మరి ఐటీడీఏ అధికారులు, హౌసింగ్కి సంబంధించిన అధికారులు కూడా ఈ పర్యవేక్షణ చేసి ఏవైతే గృహాలకి సంబంధించిన సమస్యలు ఉన్నాయో వాటన్నిటి కూడా వెంటనే పెండింగ్ ఉన్న బిల్లులు వెంటనే పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఇప్పటికైనా సంబంధించిన అధికారులు పట్టించుకోనట్లయితే పెద్ద ఎత్తున అల్లూరి జిల్లా వ్యాప్తంగా పీటీజీల వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది అయితే ఉన్నామో అంతమంది అందరూ కూడా ఐటీడీఏ ముట్టడి కార్యక్రమం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము.
నమస్కారం అండి. నా పేరు పాంగి చిట్టిబాబు, అల్లూరి సీతారామరాజు జిల్లా జీమాడు మండలం పాలమామిడి గ్రామం. ఈరోజు కలెక్టర్ గారిని కలవడం కోసం 11 మండలాల నుంచి పీవీటీజీలు అందరూ కూడా వచ్చి ఈరోజు మేము లేఖనైతే కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరిగింది. ఈరోజు కలెక్టర్ గారు లేకపోవడం వల్ల సంబంధిత శాఖ డిఈ గారికి లెటర్ని అయితే ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఈ 2 నెలలుగా బకాయిలు ఉన్నటువంటి పేమెంట్లని తక్షణమే విడుదల చేయాలని చెప్పేసి మేము కోరుకోవడం జరిగింది. ఒకవేళ ఈ సంబంధిత శాఖ అధికారులు కానీ ప్రభుత్వాలు కానీ తక్షణమే నిధులు రిలీజ్ చేయకపోయినట్లయితే మేము ఖచ్చితంగా పెద్ద ఎత్తున ఉద్రిక్త వాతావరణం నెలకొల్పే విధంగా మేము ఆలోచన చేస్తున్నాము. కావున వెంటనే మాకు నిధులు రిలీజ్ చేసి మా యొక్క గృహాలు పూర్తి చేయుటకు సహకరించగలరని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. అలాగే జిల్లా వ్యాప్తంగా 34,226 గృహాలు మంజూరైనప్పటికీ కూడా నేటికి కేవలం 4,958 గృహాలు మాత్రమే పూర్తి చేస్తున్నారు. కావున ఇమీడియట్లీ మిగతా గృహాలను కూడా పూర్తి చేసి ఈ యొక్క పథకాన్ని సద్వినియోగం చేసుకునే విధంగా ప్రజలందరికీ సహకరించాలని చెప్పేసి ప్రభుత్వం వారిని, అధికారుల్ని మేము తెలియజేసుకుంటున్నామండి. Okay, thank you.